హాయ్ హలో నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ భావన. Visakhapatnamలో గోపాలపట్నంలోని వసంత సెక్షువల్ హరాస్మెంట్ తో చనిపోవడం అందరిలో కలకలం రేపుతోంది. తన భర్తే తని ఆ రకంగా ఇబ్బంది పెట్టి సెక్షువల్ గా ఇబ్బంది పెట్టడంతో తను ఆత్మహత్య చేసుకుంది. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు రాఘవ్ గారు? ఇంత ఆ అమ్మాయి అసలు ఎంత నరకం అనుభవించింది మనకి తెలుస్తున్నది. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటే నరేంద్రాని తను చాలా టార్చర్ పెట్టడం, సెక్షువల్ గా తనను ఏదో ఫోన్ వీడియోస్ చూసి మరి తనని అదే విధంగా చేయాలంటూ చాలా ఘోరంగా తనని అంత ఇబ్బంది పరిచేలా అమ్మాయి ఇప్పుడు వసంత ఆత్మహత్య చేసుకుంది. సో ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఖచ్చితంగా చెప్పాలంటే ఇది ఏ మహిళకి రాకూడదు. ఎందుకంటే సొంత భర్తే ఈ రకంగా ప్రవర్తించడం, ఎందుకంటే పెళ్ళయి పదకొండు నెలలు అయ్యింది, కేవలం నవవధువు అని చెప్పవచ్చు. అయితే నాగేంద్ర ఫస్ట్ నుంచి కూడా కొన్ని వీడియోలు చూసేవాడు. వీడియోలు వెబ్సైట్లో, యూట్యూబుల్లో వీడియోలు చూసి ఆ రకమైన కోరికలు పెరగడానికి కొన్ని ట్యాబ్లెట్స్ అయితే వాడడం, ఈ ట్యాబ్లెట్స్ వాడి ఆ అమ్మాయిని కూడా ట్యాబ్లెట్స్ వేసుకోమని బలవంతం చేయడం, అదే రకంగా తనతో రకరకాలుగా ఉండాలంటూ కూడా ఆ అమ్మాయిని పదే పదే ఇబ్బంది పెట్టడం కూడా వారి కుటుంబంలో కూడా ఈ గొడవలు జరిగాయి. ఎందుకంటే ఆ అమ్మాయి చెప్పడం జరిగింది, అతను ఈ రకంగా ఉంటున్నాడు, ఈ రకంగా ఇది కరెక్ట్ కాదు అంటూ కూడా ఆ అమ్మాయి పదే పదే వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పడం జరిగింది. అయితే తల్లిదండ్రులు కూడా వాళ్ళందరినీ ఆ అబ్బాయికి అదేవిధంగా అమ్మాయికి కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఆ అబ్బాయి నాగేంద్ర అయితే కనుక తన పందానైతే మార్చుకోలేదు. ఖచ్చితంగా ఆ అమ్మాయిని కూడా ట్యాబ్లెట్స్ మింగమని ఒత్తిడి తీసుకురావడం, ఆ అమ్మాయిని పదే పదే ఇబ్బంది పెట్టడం, అనేక వీడియోలు, అదే ఈ కాన్ఫిడ్ హిమాలయ కాన్ఫిడో అనే ట్యాబ్లెట్స్ కూడా ఆ అమ్మాయి తన అక్కకైతే పంపడం జరిగింది. ఇతను ఈ మందులు ఎందుకు వాడుతున్నాడు, ఇతను మా ఎందుకని వాడుతున్నాడు కనుక్కోమని చెప్పడం కూడా జరిగింది. అయితే నాగేంద్ర మొదటి నుంచి కూడా తన పందా అయితే మార్చుకోలేదు. ఈ ఈ ఏదైతే సెక్సువల్ హ్యాబిట్గా అయితే మార్చుకున్నాడో అతను వీడియోలు చూడడం, ఆ వీడియోలు చూసి అదే రకంగా తన భార్యను కూడా ఉండాలని చెప్పేసి అడగడం, అనేక రకాలుగా భార్యపై అయితే ఒత్తిడి తీసుకురావడంతో ఒక రోజైతే ఆ మహిళ పదకొండు పన్నెండు ప్రాంతానికైతే తన తాళితో పాటు ఒక చున్నీకైతే వేలాడదీసుకుని ఉరి తీసుకుని మరణించడం జరిగింది. అయితే
రాఘవ, ఇక్కడ అమ్మాయి ఆత్మహత్య చేసుకోకుండా దూరం ఉండొచ్చు, లేదంటే విడాకులు తీసుకొని కూడా ఇంత ఒక యాటిట్యూడ్ అంటే ఒక మెంటల్ గా కూడా అతను మొత్తం సెక్షువల్ గా మారిపోయాడు కాబట్టి ఇలాంటి ఒక వ్యక్తిని దూరంగా ఉండి కూడా తను జీవితాన్ని గడపొచ్చు. ఎన్నో దారులు ఉన్నాయి తనకి దూరంగా ఉండడానికి. తన బంధువులు కూడా వీటికి అంటే ఎలా చూసారు అంటే అసలు వాళ్ళకి చెప్పినా కూడా పట్టించుకోలేదా?
దూరంగా ఉండొచ్చు. అయితే కేవలం పదకొండు నెలలు అవ్వడం, పెళ్ళయి పదకొండు నెలలు అవ్వడంతో ఆ మహిళ ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. అయితే అతను కూడా నాగేంద్ర ఎవరైతే ఉన్నారో నాగేంద్ర కూడా తరచూ తల్లిదండ్రులు ఫోన్ చేసి మీ అమ్మాయి నాతో సరిగ్గా ఉండట్లేదు, దగ్గర రావట్లేదు అనడం, నాగేంద్ర అక్కకు సంబంధించిన ఎవరైతే వసంత అక్కకు సంబంధించిన భర్తకు కూడా పదే పదే ఫోన్లు చేసి అతను ఆమెకి సర్ది చెప్పండి, ఆమె ఈ రకంగా ఉంటుందంటూ కూడా పదే పదే చెప్పడం కూడా ఆ అమ్మాయి అయితే కనుక ఈ విస్తుపోయింది. ఏదైతే ఈ మందులు ఏవైతే ఉన్నాయో ఈ కాన్ఫిడోకి సంబంధించిన ఈ మందులు ఎందుకు వాడుతున్నాడో అర్థం కాలేదు. ఆ మందులు వాడుకుని ఊరికే పొద్దున్నుంచి రాత్రి దాకా కూడా ఆ అమ్మాయిని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం, లైంగికంగా ఇబ్బంది పెట్టడంతో అయితే ఆ అమ్మాయి ఆత్మహత్యకైతే పాల్పడింది. అయితే తన బంధువులైతే ఎవరైతే ఉన్నారో బంధువులు కూడా ఖచ్చితంగా ఇది హత్యే, నాగేంద్ర బాబు ఖచ్చితంగా ఈ హత్య చేసి ఉంటాడు, హత్య చేసి ఆత్మహత్య కింద చిత్రీకరిస్తున్నాడు అంటూ కూడా ఆరోపించడం జరిగింది.
మనం ఇక్కడ చూడాల్సింది అంటే హత్య, తను ఆత్మహత్య అనేది కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా పోలీసుల నుంచి మనకి ఏది నిర్ధారించబడలేదు కాబట్టి. ఎందుకంటే తనకి టాబ్లెట్స్ వేసి కూడా చంపే అవకాశాలు కూడా ఉంటాయి. లేదు ఇదంతా భరించలేక ఈ ఒత్తిడిని తను జీర్ణించుకోలేక కూడా ఆత్మహత్య చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రెండింటిలో మనకి ఇంకా నిర్ధారణ జరగలేదు.
ఆత్మహత్య చేసుకుంటారు. ఇప్పటికే పోలీసులు అయితే ప్రస్తుతం ప్రాథమికంగా అయితే ఒక అంచనా వచ్చారు. ఆ అమ్మాయి హెరాస్మెంట్, లైంగిక దాడి తట్టుకోలేక, లైంగికంగా వేధిస్తున్నాడు భర్త తట్టుకోలేక ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకున్నట్లుగా కూడా పోలీసులు చెప్పడం జరుగుతుంది. అయితే భర్తనే నాగేంద్ర బాబుని అయితే ఇప్పటికే అదుపులోకి తీసుకుని కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. నాగేంద్ర బాబు పద్నాలుగు రోజులు అయితే రిమాండ్ అయితే విధించారు. అయితే నాగేంద్ర బాబుపై section four ninety eight A అయితే విధించడం జరిగింది. ఏదైతే సెక్సువల్ హెరాస్మెంట్కి సంబంధించిన సెక్షన్గా ఏదైతే దాడి, సెక్సువల్ హెరాస్మెంట్కి సంబంధించిన లైంగిక వేధింపులకి టార్చర్గా కూడా ఇన్వాల్వ్ అయ్యింది.
సో ఫిజికల్ టార్చర్ కూడా దీంట్లో ఇంక్లూడ్ వచ్చారు.
ఖచ్చితంగా అతనికి మూడేళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అయితే నాగేంద్ర బాబుకి సంబంధించిన కానీ అతని పేరెంట్స్ కూడా ఎవరో మాట్లాడలేని పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే వసంత ఉన్నారో వసంత చుట్టాలు మటుకు బంధువులందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా ఇటువంటి దుర్మార్గుణ్ణి, ఇటువంటి దారుణమైన కామ పిశాచిని ఇంకొక అమ్మాయి అయితే ఇబ్బంది పడకూడదు, తన వసంతకు ఏ గతి పెట్టిందో ఆ గతి ఇంకొక అమ్మాయికి పట్టకూడదంటూ కూడా వారు పదే పదే ఈ మాట చెప్పడం జరుగుతుంది. నాగేంద్రను ప్రధానంగా నాగేంద్ర గురించి అన్ని విషయాలు బయటకు తీయడానికి కూడా కారణం అదే. ఎందుకంటే పెళ్ళి అయ్యి పదకొండు నెలలు అయింది, ఖచ్చితంగా నాగేంద్ర ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం నాగేంద్రకి ఇవ్వకూడదు, ఎందుకంటే ఈ అమ్మాయి బలైనట్టు ఇంకొక అమ్మాయి బలి అవ్వకూడదు అంటూ కూడా బంధువులు అయితే రోధిస్తున్న పరిస్థితి అయితే ఉంది. నాగేంద్ర బాబు లాంటి కామ పిశాచి ఖచ్చితంగా జైలు శిక్ష పడాలి, అతను కఠినమైన శిక్షలు పడాలంటూ కూడా బంధువులు కూడా చెప్తున్న పరిస్థితి.
ఇట్లా నాగేంద్ర ఇలా మారడానికి గల ముఖ్య కారణం ఏంటంటారు? అంటే వీడియోస్ చూస్తూనే కావాలని ఇలా మారాడంటారా? ఇంకా ఇతర మెంటల్ గా ఏమైనా అతను ఏమైనా ఫిజికల్ గా కూడా బాగాలేదా, లేదంటే మెంటల్ ఏదైనా ఆయనకి డిసీజ్ ఏమైనా ఉందంటారా?
మెంటల్‌గా మెంటల్‌గా ఒక డిజార్డర్ అనేది చెప్పొచ్చు. ఏదైతే పదే పదే ఈ వీడియోలు చూడటం, ఈ వీడియోల్లాగా అలా ఉండాలి, అందులో ఉన్నట్లుగా లాంగ్ టైమ్, లాంగ్ రన్ అయితే ఉండాలంటూ కూడా పదే పదే నాగేంద్ర భావించేవాడు. నాగేంద్ర భావించి ఆ మందులు మింగి తన భార్యకు కూడా ఆ మందులు వేసి విచ్చలవిడిగా, అంటే మనిషి సహజంగా జరిగే క్రియను కూడా ఇతను విచ్చలవిడిగా ఏదో చేద్దాం, ఏదో ఈ మే ప్రధానంగా అయితే ఈ అశ్లీలమైన వీడియోలే ప్రధాన కారణం ఈ మరణానికి అయితే మనం చెప్పుకోవచ్చు. ఏదైతే పోర్న్ వెబ్సైట్ గతం నుంచి కేంద్ర ప్రభుత్వం కూడా ఇది బ్యాన్ చేస్తున్నా సరే, కొన్ని వెబ్సైట్లు పనిచేయకుండా చేస్తున్నా సరే, ప్రజలందరూ కూడా ఇంకొక దారి ఎత్తుక్కుంటున్నారు, ఇంకొక మార్గం ఎత్తుక్కుని వాటికైతే బానిసలుగా అయితే మారుతున్నారు. బానిసలుగా మారి అందులో ఏ రకంగా అయితే గంటలు గంటలుగా వారు ఎలాగైతే ఉంటున్నారో అదేవిధంగా తన భార్య పట్ల కూడా అదే విధంగా ఉండాలని అయితే నాగేంద్ర తలిచాడు. నాగేంద్ర తలిచి నాగేంద్ర ఆ అమ్మాయికి సరైన, నాగేంద్రకి చెప్పాలంటే సెక్సువల్గా ఆ అతనికి సరైన అవగాహన లేకపోవడం అయితే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండియాలో సెక్స్ అనేది ఒక పెద్ద బూతు మాట కింద అయితే చూస్తూ ఉంటారు.
దాని మీద అవగాహన లేక, దాని మీద అదే ఫారిన్ కంట్రీస్‌లో చూసుకుంటే దాన్ని ఒక సబ్జెక్ట్ కింద అయితే అందరికీ నేర్పుతూ ఉంటారు. అవగాహన కల్పిస్తూ ఉంటారు. ఈ అవగాహన లేకపోవడం, అతను చదువుకున్నా సరే మూర్ఖుడిలాగా అయితే ప్రవర్తించడానికి కారణం అని చెప్పుకోవచ్చు.
కానీ ఇలాంటికి చెక్ పెట్టాలంటే మన పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అయితే ఖచ్చితంగా దీన్ని ఒక చర్యలు తీసుకునడానికి అవకాశం లేదు. ఎందుకంటే స్మార్ట్ ఫోన్ గాని విపరీతంగా టెక్నాలజీ అంతా కూడా విపరీతంగా అభి అభివృద్ధి అయితే చెందింది. అభివృద్ధి చెందిన దాన్ని సజావుగా వాడుకునే బాధ్యత అయితే ప్రతి పౌరుడికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే నాగేంద్ర బాబు తప్పుదారి పట్టి తప్పుడు మార్గాన్ని అయితే ఎంచుకున్నాడని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ విపరీత ధోరణి, ఈ విపరీతమైన కోరికలు తట్టుకోలేక అతను ఈ రకంగా మెడిసిన్స్ కూడా తీసుకుని ఆ అమ్మాయికి ఇబ్బంది పెట్టడం, ఆ అమ్మాయిని కూడా రకరకాలుగా ఉండాలంటూ ఆ వీడియోల్లో ఉన్నట్టుగా ఉండాలంటూ కూడా వేధించడం. ఈ కేసే కాదు, దీనికి సంబంధించిన కొంతమందిని అయితే బయట తరచూ చూస్తూ ఉంటాం. ఈ రకంగా ఈ యూట్యూబ్ ఛానల్స్ లేదా సోషల్ వెబ్సైట్స్లో వెబ్సైట్స్లో ఏ రకంగా ఉంటున్నారో తను కూడా భార్య కూడా ఆ రకంగానే ఉండాలంటూ కూడా వేధించడం అనేది ఇప్పుడు ప్రస్తుతం పరిపాటిగా మారింది. వెబ్సైట్లు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కొన్ని బ్యాన్ చేసినా సరే అన్ని సైట్లలో కూడాను ఇటువంటి పోర్న్ సైట్స్ అయితే పూర్తిగా బ్యాన్ చేస్తే కానీ ఇటువంటి సంఘటనలు అయితే జరగకుండా ఉంటాయి. నాగేంద్ర బాబుని ప్రస్తుతం అయితే ఒక సైకియాట్రిస్ట్కి అయితే చూపించాల్సిన అవసరం అయితే ఉంది. సై నాగేంద్ర బాబు ఆలోచన విధానాన్ని అయితే కొంత మార్చాల్సిన పరిస్థితి ఉంది. అయితే నాగేంద్ర బాబు ఒక కామ పిశాచిలాగా ఇప్పటికే మారాడని చెప్పుకోవచ్చు. అతని వల్ల ఒక నిండు ప్రాణం పోయిందని అయితే మనకు తెలుస్తుంది. అతను ఖచ్చితంగా శిక్ష పడాలి. అదేవిధంగా కొంత చికిత్స కూడా తీసుకొని ఇటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వీక్నెస్ ఉన్నవాళ్ళు వాళ్ళందరూ కూడా ఒక సైకియాట్రిస్ట్ని కలిసి ఆరోగ్యమైన డాక్టర్లను కలిసి అయితే ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక ఇలాంటివి అయితే అధిగమించవచ్చని కూడా నిపుణులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.